హాయ్ ఫ్రెండ్స్, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ఒక భాగమైనటువంటి indian navy నుంచి ITI కంప్లీట్ చేసిన వాళ్ళకి ఒక చక్కటి నోటిఫికేషన్, ట్రేడ్స్మెన్ మేట్ వేకెన్సీస్ అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక ఇది ఏ విధంగా అప్లై చేయాలనేది క్లియర్గా నేను step by step మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నోటిఫికేషన్ అప్లై చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మొబైల్ వాడకూడదు. ఇది గూగుల్ క్రోమ్లో కానీ ఫైర్ ఫాక్స్లో కానీ మాత్రమే అప్లై చేయాలి. ఇంకా అప్లై చేసిన వాళ్ళు ఖచ్చితంగా పక్కన ఉండాలి. ఎందుకంటే ఇది ఆన్లైన్ అప్లికేషన్లో భాగంగా ఒక నాలుగైదు సెల్ఫీ వీడియోస్ అనమాట. అంటే మనం కెమెరా ముందుండి నాలుగైదు స్టెప్పుల్లో ఒకటి లెఫ్ట్, ఒకటి రైట్, ఒకటి టాప్, ఒకటి స్ట్రైట్గా చూస్తున్నట్టు అలాగా నాలుగు వేరియంట్స్లో మనం ఫోటో దిగాలి. ఇది ఆన్లైన్ అప్లికేషన్లో ఒక భాగం. ఇంకేంటంటే నెక్స్ట్ మీకు వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫోటో అయితే ఒకటి ఉండాలి ఖచ్చితంగా. ఇక నెక్స్ట్ వైట్ పేపర్ తీసుకొని దాని మీద బ్లాక్ ఇంక్తో మీరు సిగ్నేచర్ చేయాలి. ఓకే, ఈ త్రీ స్టెప్స్ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇక ఒక ఈమెయిల్ ఐడి ఉండాలి, ఒక మొబైల్ నెంబర్ ఉండాలి. ఈ రెండు కూడా ఆన్లైన్ అప్లికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత ఈ రెండు కూడా మొత్తం నోటిఫికేషన్ మొత్తం పూర్తి అయిపోయేంత వరకు కూడా ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ కూడా మీ దగ్గర ఉండాలి. అలాగైతే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయినా సరే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో మీ దగ్గరకు వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్లో కీ రోల్స్ చూసుకున్నట్లయితే ట్రేడ్స్మెన్ మేట్ అనేది గ్రూప్ సిలోకి వస్తుందన్నమాట. లెవెల్ వన్ పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల వరకు బేసిక్ అనేది ఉంటుంది. టోటల్గా ఆరు వందల పది వేకెన్సీలు ఉన్నాయి. తొమ్మిది వేకెన్సీలు వెస్టర్న్ నేవల్ కమాండ్, ఐదు వందల అరవై ఐదు వేకెన్సీలు వెస్టర్న్ నేవల్, సదరన్ నేవల్ ముప్పై ఆరు, ఇక ఎక్స్ సర్వీస్ మెన్ యాభై తొమ్మిది, ఫిజికల్ హ్యాండిక్యాప్ ముప్పై రెండు అనమాట. సో ఫ్రెండ్స్, దీనికి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐటీఐలో మీరు ఎన్సీవీటీ అయినా సరే, అలాగే ఎస్సీవీటీ అయినా సరే ఏది చేసినా మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. కేవలం టెన్త్ క్లాస్ తర్వాత ITI ఉంటే సరిపోతుందన్నమాట. అప్రెంటిస్షిప్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏమీ అవసరం లేదు. కాబట్టి అంతేకాకుండా దీనికి ఆల్ ఓవర్ ఇండియాలో అందరూ అప్లై చేసుకునే అవకాశం ఉన్నది. అంటే భారతదేశం మొత్తం మీద ఐటీఐలో ఏ ట్రేడ్ చేసినా సరే దీనికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రేడ్స్మెన్ మేట్కి అనేది ఆరు వందల పది వేకెన్సీలు ఉన్న కాంపిటీషన్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటి కాంపిటీషన్లో కూడా మీరు ఉద్యోగం సంపాదించాలి అంటే ఖచ్చితంగా బాగా చదవాలి. సో ఫ్రెండ్స్ చూడండి, మా ఛానల్ నుంచి మీకు ఏదో ఒక చిన్న గిఫ్ట్ అనుకోండి. ఇది గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు మన లోగోతో మన app Indian recruitment updates I R U class simple app ఉంటుంది. మన యాప్లో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు స్టోర్ ఆప్షన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ట్రేడ్స్మెన్ మేట్ క్లాసెస్ అని ఉంటాయి, Indian navy tradesmen mate classes అని ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే తీసుకొచ్చాం అనమాట. అంటే వేరే ఛానల్ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మొత్తం క్లాసెస్ అన్నీ ఉన్నాయి. క్లాసెస్ అన్నీ మన ఛానల్ నుంచి మనం పర్చేసింగ్ చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, వీళ్ళు జనరల్ ఇంటెలిజెన్స్, అలాగే కాంపిటేటివ్ యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనమాట. ఈ మూడు ఒక్కొక్కటే ఐదు వందలకి ఎనిమిది వందలకి అమ్ముతున్నారు. మనం ఏదైతే ట్రేడ్స్మెన్ మేట్కి సరిపడా క్లాసెస్ ఏవైతే ఉన్నాయో అన్ని టాపిక్స్ను కవర్ చేస్తూ ఈ మూడు కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనం తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక జనరల్ ఇంటెలిజెన్స్, కాంపిటేటివ్, అలాగే English language, competitive aptitude, English language కాకుండా మనకి ఏదైతే జనరల్ స్టడీస్ ఉంటుంది కదా, అది మీరు సొంతంగా చదువుకుంటే సరిపోతుంది అనమాట.
అంటే హిస్టరీ కానీ జియోగ్రఫీ కానీ ఇవి సొంతంగా చదువుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి ఇది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కంటెంట్ ఉంది చూడండి. ఇక్కడ కంటెంట్ అని క్లిక్ కనిపిస్తుంది. కంటెంట్ మనకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, ఒక్కొక్క దాంట్లో మీకు క్లియర్గా కనిపిస్తాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అనేది ఫార్టీ టూ వీడియోస్ ఉన్నాయి, మొత్తం కోర్స్ అనమాట. టీఎంఎంకి ఎంతవరకు యూజ్ అవుతుందో అంతవరకు కూడా ఇందులో ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇంకా మీరు జనరల్ ఇంటెలిజెన్స్ ఎక్కడ కవర్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా మనకి కాంపిటేటివ్ యాప్టిట్యూడ్ ఏదైతే ఉంది కూడా ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా మన యాప్లో ఉంది. ఇంగ్లీష్ కూడా ఏదైతే ఉందో ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా మన యాప్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి. ఇంకా మీకు ఏమైనా సపరేట్గా టాపిక్స్ మాకు పలానాది డౌట్ ఉంది మాకు ఇంకోసారి చెప్పాలి, లేదు ఇది మాకు అర్థం కాలేదు మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, లేదా ఈ టాపిక్ లేదు మాకు ఇది కావాలనుకుంటే ఖచ్చితంగా మన యాప్లో చూడండి, ఇక్కడ చాట్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు దీని మీద క్లిక్ చేసి మాతో చాట్ చేయొచ్చు. చాట్ చేసినట్లయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఆ క్లాసెస్ కొత్తగా మనం అప్లోడ్ చేస్తాం. అంటే ఖచ్చితంగా మన ఛానల్ నుంచి ఈసారి ఒక ఆరు వందల పది పోస్టులో ఒక వంద మంది అయినా సరే మన ఛానల్ నుంచి సెలెక్ట్ అయ్యేలాగా మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ప్రతిదీ కూడా మీకు ఏదైనా ఇందులో డౌట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా చాట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మీకు కావాల్సిన వీడియోస్ కూడా అందులో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. indian navy tradesmen mate ఒకటి రెండు వేల మూడుకి ఏదైతే వచ్చిందో general intelligence, competitive aptitude, English language ఈ మూడు కూడా, అంటే మూడు అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు డెబ్బై ఐదు మార్కులకి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కూడా కవర్ చేసే సిలబస్ అనేది మనం నాలుగు వందల తొంభై తొమ్మిదికే పెట్టాం అనమాట. అంటే ప్రతి ఒక్కరు ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. మీరు ఒక షర్ట్ కొనుక్కున్నారనుకోండి, లేదా ఒక ప్యాంట్ కొనుక్కున్నారనుకోండి, లేదా ఇంతవరకు కూడా మన ఛానల్ మీకు యూజ్ అవుతుంది కదా, ఛానల్కి ఇచ్చామనుకోండి, మీరు ఆ విధంగా ఫోర్ నైన్ నైన్ తీసుకుంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట క్లాసులు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక నోటిఫికేషన్ how to అప్లైలోకి మనం వెళ్ళిపోదాం. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ రిజిస్టర్ అని ఉంది కదా, మీరు దీని మీద క్లిక్ చేయండి. ఈ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ ఏంటంటే రిజిస్టర్ your self. First మీరు రిజిస్టర్ అవ్వాలి. ఏ విధంగా రిజిస్టర్ అవ్వాలో నేను చెప్తాను. తర్వాత వెరిఫై your self. అప్పుడు ఏంటంటే ఈమెయిల్ ఐడికి లింక్ వస్తుంది. ఆ లింకు మనకి కాపీ చేసి వెబ్లో అంటే యాక్చువల్ వెబ్ బ్రౌజర్లో ఓపెన్ చేయమని చెప్పారు. నేను ఏం చేశానంటే డైరెక్ట్ ఈమెయిల్ ఐడికి ఏదైతే లింక్ వస్తుందో మొబైల్ ద్వారానే నేను పాస్వర్డ్ సెట్ చేసుకున్నాను. అది కూడా ఏ విధంగానే చెప్తాను. తర్వాత మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత డేటా సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది, పేమెంట్ చేయాల్సి ఉంటుంది, ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ యొక్క సిక్స్ స్టెప్స్ కనుక మనం పాటించినట్లయితే నోటిఫికేషన్లో ఆన్లైన్ అప్లై పూర్తవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ది మన రిజిస్టర్ మ్యాన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది కదా. మీ ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయండి, మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి, యూజర్ నేమ్ మీరు ఏదైనా యూజర్ నేమ్ మీ ఇష్టం వచ్చింది ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మీ పేరు రాము అనుకోండి, ఇక్కడ రాము అని ఇచ్చుకోవచ్చు. ఓకే, అయిపోయిన తర్వాత మీరు ఈ క్యాప్చా అనేది ఇక్కడ క్లియర్గా ఎంటర్ చేసిన తర్వాత రిజిస్టర్ మ్యాన్ క్లిక్ చేయండి. క్యాప్చా అనేది నేను కనీసం పదిసార్లు ఎంటర్ చేశాను. కరెక్ట్గా ఎంటర్ చేసినా మళ్ళీ ఎంటర్ చేయమంటుంది. అలా ఎవరో కంగారు పడవసరం లేదు. ఎన్నిసార్లు ఎంటర్ చేయమంటే దాని ఓపిక మన ఓపిక, ఎంటర్ చేస్తూ ఉండండి. ఓకే, ఫస్ట్ టైమే తీసుకుందంటే వెరీ గుడ్ అనమాట. రిజిస్టర్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అడుగుతుంది. అకౌంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా మొబైల్, మీ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, పేరు ఇవన్నీ అయిన తర్వాత రిజిస్టర్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఓకేనా, మొబైల్ నెంబర్ ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఉందా అని అడుగుతుంది. ఎందుకంటే మన నోటిఫికేషన్ పూర్తయ్యేంత వరకు ఆ రెండు మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఈమెయిల్ ఐడి మాత్రం బాగా చెక్ చేసుకోవాలి. వేరే ఈమెయిల్ ఐడి ఇచ్చారనుకోండి యాక్టివేషన్ లింక్ అక్కడికి వెళ్ళిపోతుంది, మళ్ళీ మీకు తలనొప్పి స్టార్ట్ అవుతుంది అనమాట. అందువల్ల మీ ఈమెయిల్ ఐడికి ఇవ్వండి, మీ మొబైల్ నెంబర్ ఇచ్చి ఓకే చేసిన తర్వాత మనకి చూడండి successfully signed up, send the verification link registered email I D అంటుంది కదా. అప్పుడు నేను మొబైల్లో ఓపెన్ చేశాను. ఈ విధంగా నాకు మెయిల్ వచ్చింది, welcome to Indian navy Indian naval civil entrance test అని చెప్పేసి రిజిస్ట్రేషన్ పోర్టల్ అని. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్లిక్ here ఉంది కదా, టు కన్ఫర్మ్ your email అని క్లిక్ here మీద క్లిక్ చేశాను. అప్పుడు నా మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా అదే చూపించింది. క్యాప్చా ఎంటర్ చేయమని చెప్పి జనరేట్ ఓటీపీ అని అడిగింది. ఓకే, ఇదంతా మొబైల్, నేను ఇప్పటివరకు ఫస్ట్ చేసిందంతా ల్యాప్టాప్ అనమాట. తర్వాత మొబైల్స్ వెర్షన్లోకి వచ్చాం. నేను మొబైల్ ఈమెయిల్ ఐడి ఓపెన్ చేశాను. నేను మొబైల్లో ఎంతవరకు చేశానో అంతవరకే చేయండి, మిగతా స్టెప్స్ ఏం కూడా మీరు మొబైల్లో చేయొద్దు. ఓకే, క్లిక్ here అయిపోయిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఓన్ పాస్వర్డ్ అనేది మనం క్రియేట్ చేసుకోమంటుంది. సో ఫ్రెండ్స్, ఎలా అంటే మీ పేరు రాము అనుకోండి, ఆర్ అనేది మీరు క్యాపిటల్లో ఎంటర్ చేయండి. ఆర్ క్యాపిటల్ ఎంటర్ చేసిన తర్వాత ఏఎంయు అని చెప్పి మీరు రాసిన తర్వాత, సో ఫ్రెండ్స్ ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ఏదైనా పాస్వర్డ్ అనేది మీరు డిజిటల్గా పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఒకటి నెంబర్ ఉండాలి, ఒకటి సింబల్ ఉండాలి. ఆ విధంగా మీరు పాస్వర్డ్ ఇక్కడ ఏదైతే ఫిల్ చేస్తారో ఇది కూడా ఇక్కడ కూడా సేమ్ అదే మీరు పాస్వర్డ్ ఇవ్వండి. పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే okay, your mobile number verified, password updated successful అని వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ మనం అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిపోదాం. అంటే అక్కడతో మొబైల్ యొక్క పని అయిపోయింది అనమాట. మొబైల్తో అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ మనం లాగిన్ మ్యాన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం లాగిన్ మ్యాన్ క్లిక్ చేసిన తర్వాత మనం ఇందాక లాగిన్ ఐడి అనేది మన ఈమెయిల్ ఐడియే, పాస్వర్డ్ అయితే మనం ఇచ్చాం కదా, మన పేరు క్యాపిటల్ లెటర్స్ పెట్టుకుని ఏదో సంథింగ్ ఆ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఈ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి మీరు లాగిన్ మ్యాన్ క్లిక్ చేయండి. లాగిన్ మ్యాన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మనకి ఇందులో గ్రూప్ బి నాన్ గెజిటెడ్ పోస్టులు కూడా పడ్డాయి కదా చార్జ్మెన్వి. ఇవి వచ్చిన తర్వాత కొంచెం కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత గ్రూప్ సిలో ట్రేడ్స్మెన్ మేట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అప్లై నో మ్యాన్ క్లిక్ చేయండి. అప్లై నో మ్యాన్ క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ మనకి పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, తర్వాత అడిషనల్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత ఫోటో క్యాప్చర్ ఉంటుంది, తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఉంటుంది అంటే ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత ఎసెన్షియల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎగ్జామ్ సిటీ ప్రయారిటీ ఉంటుంది, ప్రివ్యూ అండ్ సబ్మిట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎన్ని టాపిక్స్ కూడా చాలా తక్కువ తక్కువగానే ఉంటాయి, కాకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటాయి అన్నమాట. అందువల్ల మీరు ఖచ్చితంగా గూగుల్ క్రోమ్లో కానీ ఫైర్ ఫాక్స్లో కానీ చేయండి. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, వచ్చిన దాన్ని మీరు పాడు చేసుకోవద్దు. ఖచ్చితంగా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి మీరు సొంతంగా సిస్టమ్ తీసుకున్నా మీరు అప్లై చేయండి, లేదంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు అప్లై చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, కాకపోతే అప్లై చేసే టైంలో మీరు ఖచ్చితంగా పక్కన ఉండాలి. ఇక ఓకే, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అన్నీ మాకు ఓకే అని చెప్పేసి మనం సేవ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇప్పుడు మనకి ప్రతిదీ ఒకసారి కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఓకేనా అని అడుగుతుంది. మనం ఓకే క్లిక్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్, ఫస్ట్ మన ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు మనం ఎంటర్ చేస్తాము. ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ అయిపోయిన తర్వాత ఆధార్ కార్డు ఉందని అడుగుతుంది. ఆధార్ కార్డు ఉన్న తర్వాత ఆధార్ కార్డు నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తాం. మళ్ళీ కన్ఫర్మ్ ఆధార్ కార్డు నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తాం. ఇక నెక్స్ట్ మీ యొక్క పేరు, పేరులో ఫస్ట్ శ్రీయా, శ్రీమతియా, కుమారియా, లేకపోతే ఏదైతే అది ఫస్ట్దో మనకి ఏది వస్తుందో అది మీరు అక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ పేరు రాయండి. మీ పేరు first name, middle name, last name అనమాట. So friends, first name last name రాస్తే సరిపోతుంది. ఇన్ కేస్ మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఇప్పుడు చూడండి, నాది రాము అని ఉందనుకోండి, రాము సూర్య తేజ అని ఉందనుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే రాము అనేది ఎక్కడ ఎక్కడ రాస్తారు, సూర్య అనేది ఎక్కడ ఎక్కడ రాస్తారు, తేజ అనేది ఎక్కడ ఎక్కడ రాస్తారు. లేదా మీ సర్నేమ్తో ఓన్లీ మీ పేరు మాత్రం ఉందనుకోండి, సర్నేమ్ మీదన రాయండి, ఇక మీ పేరు అనేది కిందన రాయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ జనరల్ మేలా ఫీమేల్ అని అడుగుతుంది, ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు ఇంకా have you ever change your name, name ఇప్పుడు చేంజ్ చేసుకోవడానికి అవ్వదనమాట. అలా మీరు సెలెక్ట్ చేసుకోండి, అంటే అదొక ఆప్షను, మీరు అక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు మ్యారేజ్ అయిందా లేదా అని అడుగుతుంది, మెటీరియల్ స్టేటస్ అనమాట. మ్యారీడ్ అయితే మ్యారీడ్ అని, లేదా అన్మ్యారీడ్ అని రాయండి. తర్వాత ఇన్ కేస్ స్పౌజ్ నేమ్ అనమాట. తర్వాత ఫాదర్ నేమ్ అడుగుతుంది, మదర్ నేమ్ అడుగుతుంది. So friends, father name mother name కూడా as per tenth class mark list ప్రకారం మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇక్కడ ఫాదర్ నేమ్ రాయండి, ఇక్కడ మదర్ నేమ్ రాయండి. ఈ నేమ్ ఎలాగైతే రాసామో సేమ్ పైన ఎలా రాసామో కింద కూడా అలాగే రాయాలి. అలాగే రాసినప్పటికీ కూడా ఈ రెడ్ కలర్ సింబల్లో చూపిస్తుంది అనుకోండి, ఒక్కసారి మళ్ళీ పేరు అంతా ఎరైజ్ చేసేసి మళ్ళీ ఫస్ట్ నుంచి రాయండి. ఈ విధంగా మదర్ నేమ్ కూడా రాస్తారు. రాసిన తర్వాత మీరు ఏ కేటగిరీ, ఎస్సీఆ, ఎస్టీఆ, ఓబీసీఆ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎక్స్ సర్వీస్ మెనా, అలాగే ఎకనామికల్ వీకర్ సెక్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే మనకి ఇక్కడ కేటగిరీ కన్ఫర్మ్ కేటగిరీ ఇది ఏదైతే సెలెక్ట్ చేయాలో అదే సెలెక్ట్ చేయండి. దానికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది ఫిఫ్టీ కేబీ నుంచి టూ హండ్రెడ్ కేబీ మధ్యలో మాత్రమే ఉండాలి. అలాగే ఉన్నదాన్ని పీడిఎఫ్ కింద మీరు చేసుకుని, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ పీడిఎఫ్ కింద కన్వర్ట్ చేసి ఫిఫ్టీ నుంచి ట్వంటీ కే టూ హండ్రెడ్ కేబీ మధ్యలో ఉన్నదాన్ని ఇక్కడ తీసుకొచ్చి చూస్ ఫైల్ దగ్గర తీసుకొచ్చి అప్డేట్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఏమైనా హ్యాండిక్యాప్డా, పర్సన్ డిజేబుల్ అని అడుగుతుంది. ఓకే, నో అయితే నో అని పెట్టండి. ఇన్ కేస్ ఎవరైనా అంగవైకల్యంతో ఉన్నట్లయితే వాళ్ళు ఎస్ అని దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక are you ex service man అని అడుగుతుంది. నేను అప్లై చేసింది ఎక్స్ సర్వీస్ మెన్ కాదు కాబట్టి నో అని పెట్టాను. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా నేవీలో కానీ ఆర్మీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ సర్వీస్ చేసి మీరు ఇక్కడ మళ్ళీ అప్లై చేస్తే మాత్రం ఎస్ అని చేసి దానికి సంబంధించిన వివరాలు అనేవి మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక డిజేబుల్ డిఫెన్స్ సర్వీస్ పర్సనల్ అంటే మీరు ఏమైనా డిఫెన్స్ సర్వీస్ పర్సనల్ ఏమైనా డిజేబిలిటీలో ఉన్నారని అడుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన ఎవరైనా ఉంటే ఎస్ అనుకోవటం, లేదంటే నో అనుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక are you departmental candidates three years continue service in central government employee, ఎవరైనా సెంట్రల్ గవర్నమెంట్లో మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ సర్వీస్ చేస్తే వాళ్ళు అడుగుతుంది. నేను నో కాబట్టి నో అని క్లిక్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. Date of birth as as per tenth class mark list ప్రకారం మీరు ఎంటర్ చేయండి. తర్వాత ఏదైతే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసాం కదా, ఇక్కడ tenth class mark list upload చేయండి, సరిపోతుంది. ఇది కూడా ఫిఫ్టీ కేబీ నుంచి టూ హండ్రెడ్ కేబీ మధ్యలోనే ఉండాలన్నమాట. అలాంటి మార్క్ లిస్ట్ మీరు ఎంటర్ చేయండి. ఇక మనకి ఇక్కడ ఫోటో అడుగుతుంది. ఫోటో అనేది ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, అది చూసుకోండి. ఇక సిగ్నేచర్ అడుగుతుంది. సిగ్నేచర్ అనేది వైట్ పేపర్ తీసుకొని దాని మీద బ్లాక్ ఇంక్ పెన్నుతో మీరు సైన్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకోండి. ఫోటో అనేది ట్వంటీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాలి. సిగ్నేచర్ అనేది టెన్ నుంచి ట్వంటీ కేబీ మధ్యలో ఉండాలి. అలాగైతే మీ అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా వైట్ బ్యాక్గ్రౌండ్తో ఫోటో, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న దాని మీద బ్లాక్ ఇంక్ పెన్తో సంతకం పెట్టి అవి అప్లోడ్ చేయండి. నెక్స్ట్ మీరు సేవ్ క్లిక్ చేయండి. సేవ్ క్లిక్ చేసిన తర్వాత ఓకేనా అని అడుగుతుంది. ఓకే మనం క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ అడిషనల్ ఇన్ఫర్మేషన్ అంటుంది. అడిషనల్ ఇన్ఫర్మేషన్లో మనం ఇండియన్ ఇండియన్ సెలెక్ట్ చేస్తాం. రిలీజియన్ హిందువా ముస్లిమా క్రిస్టియన్ అని అడుగుతుంది. ఏదైతే అది ఇక్కడ మీరు రిలీజియన్ పెట్టండి. ఇక ఐడెంటిఫికేషన్ మార్క్స్ కనుక మనం చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఐడెంటిఫికేషన్ మార్కులు మన మార్కుల కిందన ఎక్కడెక్కడ మీకు పుట్టుమచ్చలు ఉన్నాయి అంటే షో చేయడానికి అని చెప్పేసి మన టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో రాస్తారు. అది ఒకటి ఉంటే మార్క్ ఐడెంటిఫికేషన్ మార్క్ దగ్గర రాయండి, రెండు ఉంటే రెండు రాయండి. ఒకవేళ టెన్త్ క్లాస్లో ఒకటే కానీ ఉన్నట్లయితే ఒకటి ఇక్కడ రాసి రెండోది మీరు మామూలుగా ఎక్కడైతే కనిపించడానికి విజిబుల్గా ఉందో అది ఇక్కడ రాయొచ్చు అనమాట. ఇక చూజ్ your command posting, మీరు first A command, second A command, third A command మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను first western naval command, second western naval command, తర్వాత సదర్న్ నేవల్ కమాండ్ సెలెక్ట్ చేసి సేవ్ ఆప్షన్ ఇచ్చాను. ఓకే, అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఫేస్ ఇమేజ్ అనమాట, అంటే వెబ్ క్యామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించి ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. మనం పూర్తిగా కనిపించాలి, సగం సగం ఫేస్ కనిపించకూడదు, ఫోటోలో ఇద్దరు కనిపించకూడదు, ఒకరు మాత్రమే కనిపించాలి. ఇక మీరు క్యాప్లు, కళ్ళద్దాలు ఇలాంటివి ఏమి పెట్టుకోకూడదు అనమాట. ఓకే, I understand అని చెప్పేసి మీరు కొట్టిన తర్వాత మీకు ఆటోమేటిక్గా కెమెరా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, కెమెరా ఓపెన్ అయిన తర్వాత మీరు ఇలాగా మనకి capture photo one, photo two, photo three, photo four అనమాట. మనకి నాలుగు డిఫరెంట్ యాంగిల్స్లో ఫోటో అనేది దిగాల్సి ఉంటుంది. ఈ విధంగా దిగిన తర్వాత ఓకే, నెక్స్ట్ కమ్యూనికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతుంది. మన అడ్రస్ మొత్తం ఇక్కడ ఫిల్ చేస్తాము. అడ్రస్ ఫిల్ చేసిన తర్వాత do you have a essential qualification select post అంటే కమ్యూనికేషన్ అయిపోయిన తర్వాత అడ్రస్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎసెన్షియల్ ఎడ్యుకేషన్లోకి వచ్చేస్తాం అనమాట. వచ్చిన తర్వాత ఎస్ఎంఎన్ క్లిక్ చేసి సేవ్ క్లిక్ కొట్టిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఎగ్జామ్ పాస్డ్ ఏంటి, ఇక్కడ టెన్త్ ఐటీఐ రెండు ఓపెన్ అవుతాయి. ఫస్ట్ మీరు టెన్త్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్ట్రీమ్ అడుగుతుంది, టెన్త్ క్లాస్ సెలెక్ట్ చేయండి. యూనివర్సిటీ అడుగుతుంది, బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అని రాయండి. ఇప్పుడు ఏ ఎప్పుడు పాస్ అయ్యారని అడుగుతుంది. డేట్ ఆఫ్ పాసింగ్ మీకు పైన మార్చ్ ఏ ఇయర్ అయితే ఆ ఇయర్ ఉంటుంది, మీరు ఆ ఇయర్ అనేది అక్కడ వేయాల్సి ఉంటుంది. ఇక సర్టిఫికేట్ నెంబర్, సర్టిఫికేట్ నెంబర్ అనేది మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ పైన ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్కి, ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. Next type of education, type of education అనేది మనకి గ్రేడ్ పాయింట్సా లేకపోతే పర్సంటేజ్ అని అడుగుతుంది, అది మీరు సెలెక్ట్ చేయండి. ఇక చూడండి, టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ సీజీపీఏ అని సెలెక్ట్ చేశాను అనమాట. సో ఫ్రెండ్స్, అయిపోయిన తర్వాత మీరు ఈ విధంగా మొత్తం కాలం అన్ని ఫిల్ చేయండి. కాల్కులేట్ కాల్కులేటెడ్ the marks అని చెప్పేసి వస్తుంది. మీరు ఇక్కడ చూడండి, సీజీపీఏ ఇచ్చిన తర్వాత C G P A obtained, C G P A total C G P A పది పాయింట్స్కి ఎయిట్ పాయింట్ ఎయిట్ అని చెప్పి రాశాను అనమాట. సో ఫ్రెండ్స్, గ్రేడ్ అనేది ఏ టూలోకి వస్తుంది. ఏ టూలోకి ఎందుకు వస్తుందంటే చూడండి, ఇక్కడ ఒకసారి చూడండి, ఇది మనకి ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళకి నైన్ టు టెన్ పర్సెంట్, అంటే nine to ten point nine to ten point మధ్యలో ఉన్న వాళ్ళు ఏ వన్ అనమాట. మనకి మనకి ఎయిట్ టు నైన్ ఉన్న వాళ్ళకి ఏ టూ, అలాగే సెవెన్ టు ఎయిట్ ఉన్న వాళ్ళకి బీ వన్, ఇక సిక్స్ టు సెవెన్ ఉన్న వాళ్ళకి బీ టూ. ఈ విధంగా గ్రేడ్ పాయింట్స్ని డిసైడ్ చేయడం జరిగింది. కాబట్టి నేను వేసిన పాయింట్స్ అనేవి ఎయిట్ పాయింట్ ఎయిట్ అనేది ఏ టూలోకి వస్తున్నాయి. ఏ టూ అనేది ఇక్కడ ఎంటర్ చేశాను. నెక్స్ట్ iti, మీరు స్ట్రీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఐటీఐలోకి వెళ్ళి ఫస్ట్ మీరు చూడండి, iti ఇక్కడ ఎగ్జామ్ పాస్ దగ్గర iti సెలెక్ట్ చేసుకోండి. స్ట్రీమ్ దగ్గర ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత యూనివర్సిటీ దగ్గర ఎన్సీవీటీ, ఎస్సీవీటీ అందరూ కూడా దాదాపు అందరిది ఎస్సీవీటీ ఉంటుంది, ఎన్సీవీటీ ఉంటుంది, సారీ అందరిది National Council of Vocational Training ఉంటుంది. ఒకవేళ ఎవరైనా స్టేట్ బోర్డులో చేసినట్లయితే ఎస్సీవీటీ అని మీరు వేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీకు సర్టిఫికేట్ మీద ఎన్సీవీటీ, ఎస్సీవీటీ ఇక్కడ రాసి ఉంటుంది, ఒకసారి మీరు చూడండి. Okay, National Council of Vocational Training అని చెప్పేసి ఇక్కడ రాసి ఉంటుంది. ఓకే, అయిపోయిన తర్వాత డేట్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు పాస్ అయ్యారు, సర్టిఫికేట్ నెంబర్ కోసం ఇమేజ్ అనమాట. ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ చూడండి, ఇక్కడ టాప్ రైట్ కార్నర్లో సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. పర్సంటేజ్ మార్కులు కాబట్టి ఎన్ని మార్కులు ఎన్ని మార్కులు వచ్చి ఎంత పర్సంటేజు మనకి గ్రేడ్ ఏ వేసిన తర్వాత ఇక్కడ మనకి డాక్యుమెంట్ అప్లోడ్ చేయమని అడుగుతుంది ఖచ్చితంగా. ఇక్కడ డాక్యుమెంట్ చూడండి, ఇక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ చేయమంటుంది. ఇక్కడ టెన్త్ క్లాస్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి ఫస్ట్ టెన్త్ దానికి, తర్వాత iti దానికి iti డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. ఐటీఐది సర్టిఫికేట్ నెంబర్ అది అడిగింది కాబట్టి ఖచ్చితంగా iti మార్క్ లిస్ట్ యాడ్ చేయకూడదు. సర్టిఫికేట్ మన ఫోటో బార్కోడ్ ఉంటుంది కదా, ఇది ఫోటో ఉంటుంది, బార్కోడ్ ఉంటుంది, ఈ సర్టిఫికేట్ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ విధంగా గ్రేడ్ పాయింట్స్ చూసుకోండి. ఇక నెక్స్ట్ అడిషనల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎవరి దగ్గరైనా ఇంకా ఏమైనా అడిషనల్ ఉంటే ఫిల్ చేయండి, లేదంటే అది అవసరం లేదనమాట. తర్వాత సేవ్ అండ్ ప్రొసీడ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఎసెన్షియల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇది మీ దగ్గర ఇన్కేస్ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇన్కేస్ నా దగ్గర అప్రెంటిస్షిప్ ఉంది నేను యాడ్ చేసుకుంటానంటే యాడ్ చేసుకోవచ్చు. నేమ్ ఆఫ్ the employer me field రాస్తారు, మీరు పేరు రాస్తారు, ఫీల్డ్ అప్రెంటిస్షిప్ అని రాస్తారు, date of joining, date of leaving, salary మీరు స్టైఫండ్ ఎంత అయితే అంత ఇన్కేస్ ఏదో అడ్జస్ట్ చేసి రాయండి. ఇక్కడ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఒకవేళ ఏమీ లేదనుకుంటే మీరు స్కిప్ కూడా చేయొచ్చు. టెన్త్ క్లాస్ తర్వాత iti ఉంటే సరిపోతుంది, ఇది మ్యాండేటరీ కాదు, జస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటే యాడ్ చేసుకుంటే లేదంటే లేదు. మీరు స్కిప్ కొట్టిన తర్వాత ఎగ్జామ్ సిటీ ప్రయారిటీ వస్తుంది. First preference, second preference, third preference. So friends, నేను ఫస్ట్ విశాఖపట్నం ఇచ్చాను, తర్వాత విజయవాడ ఇచ్చాను, తర్వాత హైదరాబాద్ ఇచ్చాను. సో ఫ్రెండ్స్ చూడండి, ఎక్కువ మంది వైజాగ్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు వైజాగ్లో ఇవ్వకపోవచ్చు, విజయవాడలో ఇవ్వచ్చు. ఒకవేళ ఎక్కువ మంది విజయవాడ కూడా సెలెక్ట్ అయిపోతే మీకు హైదరాబాద్ ఇవ్వచ్చు అనమాట. ఈ విధంగా వాళ్ళు మనుషులను బట్టి, సిటీస్ని బట్టి, ఎంచుకున్న ప్రయారిటీని బట్టి ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని నేను అదే పెట్టాను అదే ఇవ్వాలని ఏమి రూల్ లేదు. ఒకవేళ ఎగ్జామినేషన్ సెంటర్ కనుక మీకు నచ్చకపోతే మీరు వెళ్ళడం మానేయాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా చేంజింగ్లు ఉండవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి. మ్యాక్సిమం ఈ థర్డ్ ప్రిఫరెన్స్లో ఏదో ఒక దగ్గర అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. అయిపోయిన తర్వాత నెక్స్ట్ అప్లికేషన్ ప్రివ్యూ అప్లికేషన్ ఉంటుంది, ప్రివ్యూ అండ్ సబ్మిట్ అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, నేను అప్లై చేసింది అమ్మాయి అప్లికేషన్ కాబట్టి దీనికి ఫీజు లేదు. ఒకవేళ ఎవరైనా మీరు అబ్బాయిలు అనుకుని వేరే కేటగిరీ ఓబీసీలు కానీ అన్రిజర్వ్లు కానీ ఉంటే మీరు ఖచ్చితంగా ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయిపోయిన తర్వాత కొంచెం ప్రతిదీ కూడా మన అప్లికేషన్ ఇప్పటిదాకా అప్లికేషన్ ప్రతిదీ కూడా మనకి ప్రివ్యూ కనిపిస్తుంది. ప్రివ్యూ చూసుకొని మీరు సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి చూడండి, your application has been submitted successfully tradesmen mate అని వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం కొంచెం కిందకు స్క్రోల్ చేయండి. ఇక్కడ గ్రూప్ సి మనకి application submitted tradesmen mate view application అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేస్తే మన అప్లికేషన్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మనకి అప్లికేషన్ నెంబర్ కూడా వచ్చేస్తుంది. ఇదే విధంగా మొబైల్ నెంబర్కి ఈమెయిల్కి కూడా మన అప్లికేషన్ డీటెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట. అప్లికేషన్ your selected, అదే సారీ అప్లికేషన్ your submitted అని చెప్పేసి సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లై చేస్తే సరిపోతుంది. ఇక ఎవరికి మనం డాక్యుమెంటేషన్ కానీ ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రింట్అవుట్ కానీ పంపించవలసిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా నీట్గా చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. మొబైల్లో మాత్రం ఎవరు అప్లై చేయొద్దు. Okay friends, thank you for watching. Have nice day. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Indian recruitment updates channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.